హరి ఓం. Subhavastu YouTube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి. ఈరోజు మనం గోరంట్లలో శ్రీ మునీశ్వరప్ప గారి స్వగృహంలో ఉన్నాము. వాస్తుశాస్త్రంలో అపార అనుభవము కలిగినటువంటి వారు మునీశ్వరప్ప గారు. ఆ అనుభవం ఎలా వచ్చిందంటే, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉండేటటువంటి వాస్తు శాస్త్రవేత్తలందరినీ పిలిపించి వాళ్ళ ఇల్లు చూపించాడు. వాళ్ళందరూ చెప్పింది చేశాడు. అయినా ఫలితం రాక, శుభ ఫలితాలు కలగక, సమస్యలు తీరక 15 సంవత్సరాల క్రితము నన్ను పిలుచుకొని వచ్చి వాళ్ళ ఇల్లు చూపించగా, అంతమంది వాస్తు శాస్త్రవేత్తలు కూడా పై పైన చెప్పిపోయారే కానీ ముఖ్యమైన వాస్తు దోషాలు అలాగే మిగిలిపోయి ఉన్నాయి. ఆ వాస్తు దోషాలని వారికి అర్థమయ్యేలాగా వివరించగానే వారు వారి ఇంటిని అద్భుతంగా వాస్తు ఆల్టరేషన్ చేసుకొని రాజమహల్ లాగా ఇల్లు తయారు చేసుకొని అన్ని విధాల ఆరోగ్యంగా, అన్యోన్యంగా, ఐశ్వర్యంగా అన్ని విధాలా బాగున్నారు. ఈ మాట నేను చెప్పడం కాదు, మన మునీశ్వరప్ప గారు వారి అనుభవాన్ని, వారి యొక్క పరిస్థితిని తెలియజేయవలసిందిగా మునీశ్వరప్ప గారిని కోరుకుంటున్నాను.
హరి ఓం. గోరంట్ల మఠం నందు గురువు గారు అనేటువంటి చిత్ గగనానంద స్వామి, అంటే వెంకటరెడ్డి స్వామి వారి శిష్యులు భూమానంద స్వాములు వారు, వారి శిష్యులైనటువంటి మన వాస్తు పండిట్ ధనంజయ స్వాములు వారు వాస్తుపరంగా 10 ఏళ్ళు కాదు 15 సంవత్సరాల నుండి స్వామికి మాకు పరిచయం. ఇంతకుముందు 20 సంవత్సరాల క్రితం వాస్తు పండిట్ అయినటువంటి ప్రొద్దుటూరు శ్రీ గౌరవ తిరుపతి రెడ్డి గారిని పిల్లంపించి, అప్పట్లో ఆయన ఫీజు 20,000 అయినా పిల్లంపించి ఇల్లంతా చూపించి ఆయన చెప్పినట్టు ఆల్టరేషన్ చేసిన తర్వాత నా రెండో కూతురు ఉన్నట్టుండి అకస్మాత్తుగా చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆయనకు లెటర్ పెట్టినాను, మీరు డబ్బులు తీసుకుని వాస్తు చెప్పి వెళ్ళిపోయేది కాదు, తర్వాత కూడా నెలకో 2 నెలలకో మీరు ఇట్లా వాస్తు చూపించుకుంటారు కదా, దానిపైన ఫలితాలు ఎట్లా వచ్చినాయి అని చెప్పని ఎంక్వైరీ చేయాలా, అప్పుడే మీకు మాకు బాగుండేది అని చెప్పని ఆయనతో అన్నాను. అవును, మీకు ఇప్పుడు ఏమైంది అంటే, మీరు వచ్చిన తర్వాత మా రెండో బిడ్డ నిన్నట్టు చనిపోయింది, డబ్బు పోయింది దానికి బాధ కాదు కానీ మళ్ళీ ఏమన్నా లోపం ఉందేమో అని చెప్పని మీరు ఒక మాట వచ్చిపోండి అంటే మళ్ళీ వాళ్ళు రావడం జరిగింది. ఏదో చెప్పి ఇది చేసిన దానికి ఇట్లా జరిగింది, దాన్ని తీసేయండి అని చెప్పినారు. అయినా మా డబ్బు మాకు వాపసు ఇచ్చినారు. కాదు స్వామి, మేము డబ్బు కాదు కోరింది, మా బిడ్డ పోయింది దానికి బాధ అని చెప్తే సరే అని చెప్పని వెళ్ళిపోయినారు. ఇంకా కొంతమంది అనంతపురం, హైదరాబాద్ వాస్తులతో కూడా ఏ అనుమానం వెంటాడుతూ ఉంది, ఏమి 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 ఆరోగ్యాలు కానీ ఐక్యత కానీ అన్నీ కొంత ఇబ్బందికరంగా ఉంటే ఈ వాస్తు అనేది నాకు కొంత అనుభవము, వాస్తు మంచులతో చూపించుకోవాలనేది. అప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి మన ధనంజయ స్వామి వాస్తు బాగా చెప్తారని తెలిసింది. 15 సంవత్సరాల క్రితమే ఆ స్వామి వారిని ఇంటికి పిలుచుకొచ్చి అన్నీ చూపించడం జరిగింది. చూపించడం కాకుండా గోరంట్లో ఒక ఇల్లు స్వామితోనే ప్లాన్ వేయించుకొని నా కూతురికి ఆ స్వామి చెప్పినట్టు ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మా ఇంటిని మీ ముగ్గురు అన్నదమ్ములు కొంత విభేదాలు వచ్చాయి ముగ్గురికి. స్వామితో కలిసి ఏం స్వామి ఇట్లా విభేదాలు వస్తున్నాయి, ఇంకేమైనా దోషాలు ఉన్నాయేమంటే, రోజు వస్తానన్నా వచ్చి చూసి చెప్తాను అని వచ్చి చూసి చెప్పి అంత క్షుణ్ణంగా ఇట్లా చేసుకుంటే మేలన్నా, మీరు మళ్ళీ మీ ఇంటికే వస్తారు, ఐక్యతగా ఉంటారు, కాకపోతే కొంచెం భారము, రీకన్స్ట్రక్షన్ అంటే కష్టము, కొత్తదైతే ఈజీగా జరుగుతుంది, కష్టంగా నష్టం కానీ నువ్వు మేము చెప్పినట్టు చెయ్యి అన్నాడు. చేస్తానున్నాను. ఒక 6 నెలలు అయిపోయింది, సంవత్సరం పట్టింది స్వామివారు చెప్పినట్టు. మధ్యలో కూడా మళ్ళీ కూతురు రా స్వామి ఇంటి వచ్చినాడు, ఇంకా ఏమైనా పొరపాట్లు చూడంటే లేదు ఇవన్నీ సరిపోయినాయి అని చెప్పి స్వామి చెప్పినట్టు నిర్మాణం జరిగింది. ఇల్లు ఎవరొచ్చినా బాగుంది బాగుంది అంటారు. అన్నదమ్ములు కూడా ఐక్యత కూడా పెరిగింది, రోజు వచ్చి కలిసిపోతున్నారు. అందుకు గాను ప్రతి ఒక్కరూ ఇబ్బందులు పడేవాళ్ళు, వాస్తు పైన నమ్మకం ఉండేవాళ్ళు కొంచెము స్వామివారిని పిలుచుకుపోయి మనకు ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యం అన్నీ ఉన్నంతట్లో తృప్తిగా ఉండాలంటే స్వామిని తీసుకుపోయి చూపించుకొని స్వామి చెప్పినట్టు చేసుకుంటే సంతోషాలతో సుఖ సంతోషంతో ఉంటారని చెప్పని తెలియజేసుకుంటూ స్వామివారికి మా అభివాదం.
ఇప్పుడు మునీశ్వరప్ప గారి వాక్యాలు విన్నారు కదా. ఆయనకి వాస్తు తెలియంది లేదు. ఎంతోమంది వాస్తు పండితులను పిలిపించి వాళ్ళ ఇల్లు చూపించుకున్నాడు. తను చూపించుకోవడం కాక తన శ్రేయోభిలాషులందరికీ కూడా చూపించాడు. తదుపరి ఫైనల్గా నన్ను 15 సంవత్సరాల క్రితము నన్ను ఇక్కడికి పిలిపించగా నేను ఆల్టరేషన్ ఇచ్చాను. మొదటగా చికిత్సా వాస్తు అంటే అప్పటికప్పుడు పెద్ద ప్రమాదాలను తొలగించే చికిత్సా వాస్తు అనగా చిన్న చిన్న ఆల్టరేషన్లు ఇచ్చాను. అవి ఇచ్చి బాగైన తర్వాత పెద్ద ఆల్టరేషన్ ఒకటేసారి ఇవ్వగా ఆయన ఇంటిని సర్వాంగ సుందరంగా తయారు చేసుకున్నాడు మన వాస్తు ప్రకారము. ఆ ఇల్లు ఎలా ఉంది అనేది ఇప్పుడు చూపిస్తాను. మా అబ్బాయి వాస్తు విద్వాన్ రవిచంద్ర గారు ఈ ఇల్లంతా తిరిగి మీకు చూపిస్తాడు. తదుపరి లాస్ట్లో నేను మాట్లాడతాను.
నుంచి లోపలికి ప్రవేశిస్తే హాలు, హాల్లో నార్త్ ఒక డోరు, eesanyam హాల్కి సెంటర్ ద్వారము. హాల్లో నుంచి ఇలా వస్తే డైనింగ్ హాల్, డైనింగ్ హాల్లో నుంచి డైనింగ్ హాల్లో దక్షిణాగ్నేయం విండో, కిచెన్లో కూడా ఈస్ట్ ఒక విండో, దక్షిణాగ్నేయం ఒక విండో.
ఎంత విశాలమైన హాలు. కిచెన్ కి ఆపోజిట్ లో స్టోర్ రూమ్. స్టోర్ రూమ్ లో కూడా స్టోర్ రూమ్ నుంచి దక్షిణ ఆగ్నేయం విండో. ఇలాగే వస్తే విశాలమైన హాలు. హాల్లో నుంచి ఇలా కొంచెం మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా వెస్ట్ ఒక విండో. బాత్రూమ్ లో కూడా సౌత్ ఒక విండో. ఇలా ప్రవేశిస్తే ఇది సెకండ్ బెడ్రూమ్. దీనికి ఎదురుగా window, west window, north side వరండా.
శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, ఇలా ఆల్టరేషన్ చేసినప్పటి నుంచి ఆయన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ముఖ్యంగా ఐకమత్యము మరియు అన్యోన్యత, మనశ్శాంతి అన్నీ వచ్చి ప్రశాంతంగా ఉన్నారు కుటుంబ సభ్యులందరూ. ఆ మాట మన మునీశ్వరప్ప గారి నోటి నుండి వినండి.
ఇలా ఆల్టరేషన్ చేసిన తర్వాత ఒక కోరిక, మనవరాలకి మంచి సంబంధం కావాలని ఆ ఒక్క కోరిక తప్పే మనసులో ఏమి లేకపోయా. ఆ కోరిక ఎట్లుందంటే ఊహించ విధం కాని విధంగా మంచి సంబంధము, మంచి అత్తామామలు, మంచి భర్త, మంచి ఐశ్వర్యవంతులు, దగ్గర బంధువులు, అన్ని విధాలా మంచిగా కుదిరి మాకు మించి పెళ్లి చేయించాము. లక్షణంగా పాప బాగుంది. ఆమె ఇంజనీర్ చేసి ఉద్యోగం చేస్తూ ఉండే. వాళ్ళు మాకు ఉద్యోగంతో అవసరం లేదు, మాకు ఇంట్లో ఉంటే లక్షణంగా లక్ష్మీదేవులా అని అన్నారు. మీ ఇష్టం అని చెప్పినాము. వాళ్ళు ఇప్పుడు 4 రోజులైంది విదేశాలకు టూర్ పోయి అక్కడి నుండి ఫోన్లు వీడియోలు చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. ఇంతకంటే మాకేం అవసరం లేదు. దేవుని దయ వల్ల, పెద్దలు స్వాములట్ల వాళ్ళ ఆశీర్వాదం వల్ల అన్నీ బాగుండాయని చెప్పని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కూడా. మీరు కూడా వాస్తు దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటే, బాధలు పడుతూ ఉంటే మన మునీశ్వరప్ప అన్నగారిలాగే మీరు కూడా వాస్తు దోషాలు సరి చేసుకొని ప్రపంచమంతా వాస్తుమయం కావాలని, ఆనందమయం కావాలని, ఐశ్వర్యమయం కావాలని కోరుతూ మీ వాస్తు పండిత్ చంద్రచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.